పుస్తకం శ్రమయే సుఖానికి వారధి. అధ్యాయం 6. ప్రగతి అమోఘ సాధనం శ్రమ. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. ఆనందకర పరిస్థితులను పొందటానికి ధనం ద్వారా సౌలభ్యం కలుగుతుంది గనుక దాని మహత్తును అంగీకరిస్తారు. ధనం ప్రత్యక్షంగా వ్యవసాయం, పరిశ్రమలు, బజారుల ద్వారా లభిస్తుంది. అది మనిషి యొక్క కాలం శ్రమలకు లభించే విలువ. దేవుడు శ్రమించడానికి తగిన శరీరాన్ని, కాలాన్ని సదుపయోగం చేసుకునేందుకు, ధనికులు కావడానికి, సుఖమయ జీవనం గడపడానికి తగిన సౌలభ్యాన్ని, అన్ని అవకాశాలను మొదటే కల్పించాడు. ఈశ్వరుడు ఇచ్చిన శక్తులలో మేధస్సు లేక మనస్సు ఎంత గొప్పదో శరీరం శక్తి అంత మహిమాన్వితమైనది. శ్రమశక్తి వినియోగించి అసంభవాన్ని కూడా సంభవం చేయగలడు. పర్వతాన్ని తొలిచే వారి ఒంటరి ప్రయత్నం కథ ప్రసిద్ధిలో ఉంది. ఒక చిన్న పక్షి తన గ్రుడలను తిరిగి పొదగాలని ప్రతిజ్ఞ చేసింది. అగస్త్య ఋషి సహకారంతో అసంభవమైన ఆ పనిలో సఫలతను పొందగలిగింది. భూభ్రమణమే ఈ రూపంలో స్థిరత్వాన్ని కలిగించింది. సృష్టికర్త బ్రహ్మదేవుని ఏకైక పురుషార్థం వలన ఈ సృష్టి రచన చేయబడింది. అణువుల నిరంతర చలనం వలన నిర్మాణ వికాసాలు క్రమంలో సరైన రూపంలో నడుస్తున్నాయి. మానవ శ్రమ వలననే అన్న వస్త్రాలను, విద్యను, జీవనోపాధిని, సౌలభ్యాన్ని, వినోద సాధనాలను పొందగలుగుతున్నాం. ప్రజల్లో అలసత్వ ప్రవృత్తి పెరిగి శ్రమించడానికి ఇష్టపడని భావాన్ని అలవర్చుకుంటే ఏ సౌలభ్యాలు మనం ఇప్పుడు పొందుతున్నామో అవి సమాప్తమై మన నీవరా సంభవములు సమాప్తమైపోతుంది. ఎవరైతే ఎక్కువ శ్రమిస్తారో అంతే రీతిలో ఉన్నతి సాధిస్తారు. బద్ధకస్తుడు తన వెనుక బాటుతనం వలన ఏర్పడిన హీన పరిస్థితులను చూచి పశ్చాత్తాపం పొందవలసి వస్తుంది. తన దోషాన్ని ఇతరులపై ఆరోపించి మనస్సు తేలికపరుచుకుంటే వాస్తవ స్థితి మాత్రం ఎలా ఉండవలసింది అలానే ఉంటుంది. శ్రమశక్తిని వ్యవస్థాపూర్వకంగా జీవితంలో ఉన్నతికి సరైన రీతిలో నియోగించడమే మనిషి బుద్ధి తత్పరతగా అంగీకరించబడుతుంది. కాలం ఈశ్వరునిచే ఇయ్యబడిన సంపద. దీనిని ఏ ప్రయోజనం కోసం ఉపయోగిస్తామో అదే సిద్ధిస్తుంది. ఈనాడు వ్యక్తులు ధనాన్ని అత్యంత ఆవశ్యకంగా భావిస్తారు. కున్నారు. దానిని సంపాదించాలనే కోరుకుంటున్నారు. ఫలితంగా జీవనోపాధి కార్యాలలో దానిని చేర్చుతుంటారు. పరిస్థితి, సాధన క్షమతలకు అనుగుణంగా లాభం ఉంటుంది. క్షమశీలత ఎంత పెరిగితే అంత ముందుకు సాగి సఫలత లభిస్తుంది. ఎవరైతే సోమరితన అలవర్చుకుంటారో అంతే అసఫలత ఎదుర్కొనవలసి ఉంటుంది. ఇష్టపూర్వకమైన శ్రమతో సమయాన్ని జోడిస్తే లక్ష్యం కొద్దిదైనా ప్రగతి అప్పుడే సాధ్యపడుతుంది. మొక్కల పెరుగుదల నీరు, ఎరువులపై ఆధారపడి ఉంటుంది. ఈ రెండింటిని పొందితేనే ఏ చెట్టైనా పెద్దదై పుష్పించి ఫలించే స్థితిని పొందగలుగుతుంది. అదే ప్రకారంగా ఇష్టపూర్వకంగా శ్రమను, సమయాన్ని నియోగించగలిగితే వ్యవస్థాపూర్వక కార్యక్రమాన్ని సరైన రీతిలో దానిలో విలీనం చేయగలిగినచో కళాకౌశలాలు, విద్య, ఉపన్యాసం, ఆరోగ్యం మొదలైన కార్యాలలో వ్యక్తులు అసాధారణ ప్రగతి పొందడం చూస్తుంటాం. ప్రతి లౌకిక లేక పారలౌకిక ప్రయోజనానికి పరిపూర్ణమైన శ్రమ, తగిన సమయం కేటాయించడం అవసరమవుతుంది. ఎవరైతే ఈ సాఫల్య రహస్యాలను తెలుసుకోరో, ఆలస్యాన్ని తమ గుండెలలో దాచుకున్నా ఔన్నత్యపు పెద్ద స్వప్నాలను చూస్తూనే ఉంటారు. వారికి నిరాశ తప్ప చేతికేమీ అందదు. సమయాన్ని వ్యర్థంగా గడపడం, శ్రమ నుండి తప్పించుకోవడం అనే ఈ రెండు దుర్గుణాలు జీవితాన్ని నాశనం చేయడానికి చాలు. శనీశ్వర రాహుదశలు చాలా గడ్డు కాలాన్ని వారు నాశనం చేస్తారని అంటారు. ఈ మాటలో నిజం లేదు. సోమరితనం శనీశ్వరునిగాను, కాలం వృధా చేయడాన్ని రాహువుగాను అనుకుంటే వీటి నీడలు పడిన మాత్రానే మానవ నాశనం పూర్తవుతుంది. మనిషి భుజాల నుండే శ్రమ దేవుడు చాలా శక్తివంతుడు, ఉదార బుద్ధి కలవాడు. తన భక్తులనెవరినీ నిరాశపడేలా చేయడు. సమయాన్ని సద్వినియోగం చేయాలనే తత్పరతను అల్లాడీన్ అద్భుత దీపంతోనూ విక్రమాదిత్యుని అదృశ్య శక్తిశాలురైన వీరులతోనూ పోల్చవచ్చును. అంత్యాక ఉదాహరణలు మన దగ్గర్లోనే చిందరవందరగా పడి ఉంటాయి. ఎట్టి పరిస్థితులలో నున్న వ్యక్తిన ప్రగతికి సరైన యోజన చేసి దానికోసం తగిన శ్రమను, కాలాన్ని వినియోగిస్తే ఉన్నతి పొందే అవకాశాలు అప్పుడే దృష్టి గోచరమవుతాయి. ఈ ఇద్దరి దేవతల పూజ ఎప్పుడూ నిరర్థకం కాజాలదు. లౌకిక పారలౌకిక ప్రగతి ద్వారాలన్నీ మూసుకుపోయేలా చేసే ఇద్దరు రక్షసులలో ఒక్కడు సోమరితనం, రెండోవాడు భ్రాంతి. కాలాన్ని నిరర్థకంగా గడిపేవారు, శ్రమను తప్పించుకునేవారు తమకు తామే శత్రువులు. వీరికి బయటి శత్రువుతో పనిలేదు. మా నాశనానికి ఈ రెండు దుర్గుణాలను పెంచి పోషిస్తారో వారు శని రాహు దశల కోసం ప్రతీక్షించనవసరం లేదు. వారిపై ఏళ్లనాటి శని 7.5 సంవత్సరాలే కాదు, అజరామరమైన సత్యనాశనం చేసే శనిదేవత ఎల్లప్పుడూ తాండవితీస్తూ ఉంటుంది. రాహుదశ దుర్దినాలు స్థిరంగా అతని శిరస్సుపై నర్తిస్తాయి.